ఇప్పుడు రెండు పరిణామాలు జరిగినాయి. ఏంటిది, మన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద నమోదైన కేసులన్నింటిలో ఏంటంటే, నమోదైన కేసులు కాదు, ఈ సింగయ్య, చీలి సింగయ్య చనిపోయిన ప్రమాదంలో చనిపోయినటువంటి సింగయ్య కేసులో ఇంకా ఏమేమి పిటిషన్లు దాఖలైనాయి వాటన్నిటి మీద విచారణ చెప్పేస్తే హైకోర్టు ఏం చేసిందంటే, లేదు వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఒక ఊరట కల్పించింది. అట్ the same time ఏం జరుగుతుంది అంటే, ఈ కేసుతో సంబంధం లేకుండా వేరే వైపు ఈ వల్లభనేని వంశీకి సంబంధించి రకరకాల కేసులు ఉన్నాయి కదా, వాటన్నిటి మీద కూడా బెయిల్స్ వచ్చేసినాయి. దీని మీద ఏం చేసింది, అక్రమ మైనింగ్ విషయంలో సిద్దార్ధ లూథ్రా గారు రంగంలో దిగి సుప్రీంకోర్టులో అతనికి బెయిల్ ఇవ్వద్దు, బెయిల్ రద్దు చేయండి, నూట తొంభై ఆరు కోట్లు నూట డెబ్బై ఆరు కోట్లు బొక్కేశారు అని వాదించారు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, లేదు లేదు బెయిల్ రద్దు చేయాల్సినంత అవసరం కనపడట్లేదు అన్నట్లుగా కొట్టేసేసింది. మరి కూటమి ప్రభుత్వానికి ఈ రెండు ఎదురు దెబ్బలుగా భావించాలి కదా. గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టు తీర్పులు వచ్చినప్పుడేమో అన్యాయము ఓడిపోయింది, న్యాయం గెలిచింది అన్నట్టు పండగ చేసుకున్నారు కదా. ఇప్పుడు డిబేట్లో పెడతారు కదా ఆయన సంకట్ గారు, ఏమని, బెయిలు వస్తుంది, బెయిలు ఎవరికైనా వస్తుంది, దాందే ఉంది. అట్లా ఇప్పుడు కేసు పెట్టిన దాని మీద అసలు దాని మీద ఎలాంటి చర్యలు వద్దు అన్నదాన్ని ఊరట అని ఎందుకు చెప్పదు జగన్మోహన్ రెడ్డికి ఊరట అని చెప్పేసి. అంటే ఇది లీగల్ విషయాలు అన్నమాట. లీగల్ విషయాలకు సంబంధించి జ్ఞానం లేకుండా పొలిటిసైజ్ చేసినప్పుడు ఇట్లాంటి రిపల్షన్స్ కనపడతా ఉంటాయి మనకి ఎక్కడ చూసినా కూడా వరుసగా. ఇప్పుడు ఈ కేసులో, ఈ రెండు కేసుల్లో వీళ్ళకి అనుకూలంగా వచ్చింది కాబట్టి దీని మీద విశ్లేషించారు కాబట్టి వీళ్ళు ఈ పార్టీకి అనుకూలం అనుకోవడం కూడా అందులో ఒక భాగమే. అంతేగాని ఇప్పుడు ఈ రెండు కేసులకు సంబంధించి YSRCP విజయం సాధించింది అంటే లీగల్గా విజయం సాధించినట్టు. నేను మొదటి నుంచి చెప్తున్నా కదా, ఏది జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి చనిపోయారంటే ఆయనే బాధ్యత తీసుకోవాలని, ఆయన బాధ్యత తీసుకోవాల్సిందే. లేకపోతే ఏమవుతుంది, విమర్శల పాలవుతారు. అది నేను చెప్పొచ్చేసింది. బై.